మేము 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 కలిగిన విశ్వాసాన్ని కడ వరకు కొనసాగించి నీ రాజ్యాన్ని చేరుకునే వారిగా సహాయం చేయమని. యవనస్తుల సహవాసంలో అయినా నన్ను జ్ఞాపకం చేసుకోండి. నీ సిలువ చాటున మరుగుపరిచి నీ పాత్రగా నీ సాధనంగా వాడుకోమని, పరిశుద్ధాత్మ కార్యం జరిగించమని నీకే ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరం గట్టిగా హల్లెలూయా చెప్దాం. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనం మన దైనందిన జీవితాలలో మనం చేసేటువంటి రోజు మనం నడుస్తున్నటువంటివి, పర్లేదులే అని విడిచిపెడుతున్నటువంటి వాటిని కూడా ప్రభు గుర్తించి వాటిని దానిలో నుండి కూడా మనలను సరిచేయాలని ప్రభు కోరుకుంటా ఉన్నాడు. హల్లెలూయా. పాత నిబంధన కంటే క్రొత్త నిబంధనలో మరీ ఎక్కువైనటువంటి పరిశుద్ధత కొరకు ప్రభు ఎంతో ప్రయాసపడ్డారు. పాత నిబంధనలో ఏదైతే ధర్మశాస్త్రం జరిగించలేకపోయిందో దానిని ప్రభు తన యొక్క బలి అర్పణ ద్వారా దానిని సంపూర్తిగా మానవాళి మీద ఉన్నటువంటి శాపాన్ని, పాపాన్ని ఆయన రక్తం ద్వారా కడగటానికి ఆయన ముందుకొచ్చారు. అలాగే ఆయన తీసుకున్న తీర్మానాన్ని నెరవేర్చారు. తను భూమి మీద కలిగి ఉన్నటువంటి విశ్వాసాన్ని కడవరకు చూపించి మరణాన్ని జయించి తిరిగి లేచి పరలోకానికి చేరుకున్నారు. ఇదే మన అందరికీ మాదిరి. ఇంకా రెండవది ఏది కూడా మనకి మాదిరి ఉండదు. మనకి మాదిరిగా ఉంటాయి. ఇప్పుడు రైలు పట్టాలను చూస్తాం మనం. రెండు పట్టాలు కూడా తిన్నగానే వెళ్తూ ఉంటాయి, దేనికి దానికి తిన్నగా ఉంటాయి. కానీ ఒకదాన్ని పట్టుకుంటే కరెక్ట్గా గమ్యస్థానం చేరలేం. రెండు కలిసి వెళ్తేనే గమ్యస్థానం వెళ్తాయి ట్రైను. ఇవి ఎప్పుడూ కూడా రెండు దగ్గరకు వచ్చి ఒక చోట కలిసిపోవు. అందుకనే ఒక దారి వేరేది, ఇంకొకటి ఇంకొకటిగా ఉంటుంది. రెండు సమానంగానే, రెండు ఒకటిలాగానే కనిపిస్తాయి, కానీ ఏది కూడా సరిగ్గా ఉండదు. అది మనం గుర్తెరగాలి. అదే జీవ మార్గాన్ని మనం గుర్తెరిగినట్లయితే ఖచ్చితంగా మనము పరలోకాన్ని చేరుకునేవారుగా ఉంటాం. హల్లెలూయా. ఈరోజు మరొకసారి మనం బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాటను చదువుకుంటే మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి మనం చదువుకుందాం. మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి మనం చదువుకుందాం. వ్యభిచారము చేయవద్దని చెప్పబడిన మాట మీరు విన్నారు కదా. నేను మీతో చెప్పున్నదేమనగా, పాత నిబంధన గ్రంథంలో ప్రభు ఏం చెప్పాడంటే వ్యభిచారము చేయవద్దు అన్నాడు. వ్యభిచారం చేసిన స్త్రీని కూడా ప్రభు దగ్గరకు తీసుకొని వచ్చినప్పుడు ధర్మశాస్త్రం చెప్తుంది రాళ్ల పెట్టి కొట్టి చంపివేయమని ధర్మశాస్త్రం చెప్తుంది. మాకు మోషే దేవుని దగ్గర నుండి తీసుకొచ్చినటువంటి ధర్మశాస్త్రం ఇది, బోధకుడా మరి నువ్వేం చెప్తావు అని అన్నారు. ప్రభు ఆయన కూడా వారి మార్గంలో నుండి వచ్చి వారికి సమాధానం చెప్పాడు. యేసయ్య ఎప్పుడు చూసినా సరే వారి మార్గంలో నుండి సమాధానం చెప్తారు. ఎవరికైనా ఎవరైనా ప్రశ్న వేస్తే ప్రశ్నకు సమాధానంగా ఉండదు, కానీ వారి చేతనే సమాధానం చెప్పిస్తారు. ఆయనలో ఉన్న గొప్ప లక్షణం. హల్లెలూయా. ఆయన ఏమన్నాడంటే, మీలో పాపము చేయని వారు ఎవరో ముందుగా ఆ స్త్రీ మీద రాయి వేయమన్నాడు. వారికే ఎదురు ప్రశ్న వేసేసరికి అర్థం అవ్వలేదు, కొంత తటపడాయించి ఉంటారు. వెంటనే వారి పాపాలన్నీ అర్థమయ్యి ఒక్కొక్కరుగా జారుకున్నారు. అంటే మనం ఎదుటివారిలో ఏలు పెట్టి పాపాన్ని ఎతుకుతూ ఉంటాం. ఎప్పుడైతే మనలను ప్రశ్నించినప్పుడు మన పాపాలన్నీ గుర్తుకొస్తాయి. అందుకనే ప్రభు చెప్పాడు, నువ్వు తప్పు చేయలేదా, రాయే ముందు నువ్వే ఎయి. హల్లెలూయా. అందుకనే మనలను మనం పరిశీలన చేసుకోవాలని ఇది బైబిల్ యొక్క ఉద్దేశం. ధర్మశాస్త్రంలో అయితే ఆ పట్టబడిందా, ఓకే తీసుకెళ్ళండి ఊరు గవిని ఎదుటికి, రాయి పెట్టి కొట్టి చంపేసేయండి, చేసిందా లేదా అనేది రూఢిపరుచుకుని శిక్షించి చంపేస్తున్నారు. కానీ బైబిల్ గ్రంథంలో యేసుప్రభు వారు క్రొత్త నిబంధనకు వచ్చిన తర్వాత చెప్పినటువంటి మాట, మీలో ఎవరైనా పాపం చేయకపోతే, అందరూ ఇప్పుడు అందరూ రాయి పడేసి వెళ్ళిపోతున్నారు. మరి యేసుప్రభు వారు కూడా ఆ ఆమెతో కూడా చెప్పాలి, ఇప్పుడు ఆ వాళ్ళని కూడా రాయేసి కొట్టాలి కదా అని. హల్లెలూయా. కానీ అందరూ వెళ్ళిపోయినప్పుడు ఆ స్త్రీని కూడా ప్రభు ఏమన్నారంటే, ఏరి వారు ఎక్కడ ఉన్నారని అంటే అందరూ వెళ్ళిపోయారు అని చెప్తే, నేను కూడా నిన్ను శిక్షించను అని ప్రభు తనను క్షమిస్తారు. హల్లెలూయా. ఆ దినం నుండి కూడా తను మారు మనసు పొంది దేవుని కోసం చివరి వరకు హతసాక్షిగా నిలబడినట్లుగా బైబిల్ గ్రంథంలో చరిత్రను బట్టి మనం తెలుసుకుంటాం. హల్లెలూయా. ఇరవై ఎనిమిదవ వచనానికి వస్తే, నేను మీతో చెప్పునదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారం చేసిన వాడగును. This is most important. చిన్న పిల్లల దగ్గర నుండి కూడా వృద్ధుల వరకు అందరూ జాగ్రత్తగా చూడాల్సినటువంటి మాటలు. ఇరవై తొమ్మిదవ వచనంలో చూస్తే, నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దాని పెరికి నీ యొద్ద నుండి పారవేయుము. నీ దేహమంతయు నరకములో పడవేయబడకుండా నీ అవయవములలో నొకటి నశించుట నీకు ప్రయోజనకరము కదా అని కొన్ని వచనాలను ఇక్కడ డిస్కస్ చేసుకుంటా వచ్చారు. ఇప్పుడు ప్రభు చెప్పినటువంటి ఇరవై ఎనిమిదవ మాటను ఒకసారి మనం చూస్తే, నేను మీతో చెప్పునదేమనగా ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. హల్లెలూయా. తర్వాత నీ కుడికన్ను నిన్ను అభ్యంతరపరచిన యెడల దానిని పెరికి నీ యొద్ద నుండి పారవేయము. ఈరోజు మాటను మనం చూస్తున్న మాట ఏంటంటే, కన్ను దేహానికి చాలా ఇంపార్టెంట్ అయినది కన్ను. చిన్నప్పటి నుండి కూడా అందరూ గేమ్స్లోను స్పోర్ట్స్లోను ట్రైనింగ్ ఇస్తూ దేహానికి వ్యాయామం కావాలి, ఆరోగ్యం దృఢపరుచుకోవాలని స్పోర్ట్స్కి ఇంపార్టెంట్ ఇస్తారు. అలాగే ఆ తర్వాత కొన్ని దినాలు వచ్చిన తర్వాత ఇండోర్ గేమ్స్ అని అవుట్డోర్ గేమ్స్ అని రావడం జరిగాయి. ఎవరికి వారు నచ్చిన గేమ్స్లో పార్టిసిపేట్ చేసుకుంటూ వెళ్ళారు. ఈ రోజుల్లో జుకర్బర్గ్ మీకు తెలిసే ఉంటుంది. జుకర్బర్గ్ తెలుసా? ఎవరతను? జుకర్బర్గ్ అతను ఒక ఇంటర్వ్యూలో చెప్తున్నాడు, ఫ్యూచర్ మారిపోతుంది, ఫ్యూచర్ అంతా మారిపోతుంది, చాలా స్పీడ్గా మేము డెవలప్ చేస్తున్నాం. ఎలాగా డెవలప్ చేస్తున్నాడు అని ఆయన చెప్తున్నాడు. విర్చువల్ రియాలిటీ. ఏంటి virtual reality? Virtual reality virtual reality Zuckerberg చెప్పిన మాట విర్చువల్ రియాలిటీ అంటే స్పోర్ట్స్ గేమ్స్ ఉన్నాయి ఇప్పుడు, ఫ్రీ ఫైర్ అని, బాక్సింగ్ గేమ్స్ అని, మూవీస్ అని చాలా అడ్వాన్స్డ్గా వచ్చేస్తూ ఉన్నాయి. ఫ్రీ ఫైర్ ఇలాగా కొన్ని గేమ్స్ వచ్చేసినవి.
అవి ఏమవుతున్నాయంటే మనుషులు మనుషులను మనం సెలెక్ట్ చేసుకుని ఆడుతూ ఉంటారు వీళ్ళు. కానీ జుకర్బర్గ్ చెప్పినటువంటిది ఏంటయ్యా అంటే, ఇప్పుడు ఆడుతున్న వారు రియాలిటీలోకి వెళ్ళిపోతారంట. ఏంటి, నెక్స్ట్ జనరేషన్కి ఇప్పుడు ఆ సాఫ్ట్వేర్ ఇంప్లిమెంట్ అయిపోతుంది, బాగా ఫాస్ట్గా దాన్ని డెవలప్ చేస్తూ ఉన్నారు. ఎలాగ ఫాస్ట్గా డెవలప్ అవుతుందంటే, నువ్వు గేమ్లో ఆడుతూనే ఉంటావు, ఆ ప్లేస్లో వేరొక బొమ్మను నువ్వు సెలెక్ట్ చేసుకోవు, రియల్గా నువ్వు వెళ్ళి ఆ వ్యక్తితో నువ్వు ఫైట్ చేస్తావు అనమాట. హల్లెలూయా. అక్కడికి వెళ్ళి నువ్వు గన్తో షూట్ చేస్తూ ఉంటావు. ఇది రియాలిటీగా మనకు చూపిస్తారు. దానికోసమనే దానికోసమనే మనకి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ కూడా ఇంప్రూవ్మెంట్ అయ్యాయి. ఆ ఇంప్రూవ్మెంట్ అయినటువంటి వాటిలో ముఖ్యంగా మనకి lens, virtual lens virtual lens కళ్ళకి పెట్టేసుకుంటారు, బయటికి ఏం కనపడదు. ఇంకా అది బ్లూటూత్తో కనెక్ట్ అవుతుంది, సెల్ ఫోన్కి కనెక్ట్. సెల్ ఫోన్లో నువ్వు గేమ్ ఆడుతూ ఉంటే నీ కళ్ళల్లోనే కనిపిస్తూ ఉంటుంది మొత్తం సౌండ్స్ కానీ, డిటిఎస్ సౌండ్ కానీ, అక్కడ ఉన్నటువంటి అరుపులు కానీ, కేకలు కానీ అన్నీ కూడా నీ రియల్గా ఉంటుంది. ఆ తర్వాత ఒక ఆప్షన్ నొక్కితేనంట మనము ఆ ప్లేస్లోనికి వెళ్ళిపోతాం. రియల్గా గేమ్ ఆడుతూ ఆడుతూనే ఆ ప్లేస్లోనికి రియల్గా వెళ్ళిపోయి అత్తుటి వ్యక్తితో మనం పోరాటం చేస్తారంట గేమ్లో. తర్వాత ఇంప్లిమెంట్ ఏం చేయబోతున్నారంటే, ఫోన్ మాట్లాడుతూ ఉంటాం, విర్చువల్గా మన కళ్ళ ముందుకు వస్తుందంట, డైరెక్ట్గా వాళ్ళతో మాట్లాడతాం. నెక్స్ట్ జనరేషన్ ఈ సెల్ ఫోన్ కానివ్వండి, three G, five G, four G, six G అని చెప్తున్నారు కదా, ఇవన్నీ కూడా నెక్స్ట్ ఫోన్స్ ఉండవు, చిన్న చిప్ ఉంటుంది, కళ్ళ ముందే మొత్తం డిస్ప్లే అయిపోతాయి. డైరెక్ట్గా మనం అందులోనికి వెళ్ళిపోతాం. ఏంటంటే రియాలిటీలోనికి వెళ్ళిపోతాం. ఇప్పుడంతా మనం చూసి వెళ్తున్నాం, కానీ ఇప్పుడు రియాలిటీలోనికి. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక్కసారి ఇక్కడ ఇరవై ఎనిమిదో వచనంలో చూస్తే, నేను మీతో చెప్పున్నదేమనగా, ఒక స్త్రీని మోహపు చూపుతో చూచు ప్రతివాడు అప్పుడే తన హృదయమందు ఆమెతో వ్యభిచారము చేసిన వాడగును. ఇక్కడ మనకి ఆడుతూనే కొన్ని గేమ్స్ ఏమంటే పాపంలోనికి తీసుకెళ్తాయంట. నేను ఒక దీని గురించి సెర్చ్ చేస్తూ ఉన్న సమయంలో నాకు ఒక వీడియో దొరికింది. అందులో వారు చెప్పిన రెండు మాటలు ఏంటంటే, ఆఫ్టర్ గేమ్ ఫినిష్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఎదుటి వ్యక్తులు ఉన్నారో వారితో పాపం చేస్తారంట. నెమ్మదిగా వారిని మైండ్ మోటివేట్ చేసుకుంటూ, నెమ్మదిగా వారిని డైవర్ట్ చేస్తూ గేమ్ మీద కన్నా పాపములోనికి వారు త్వరగా తీసుకెళ్తారని. రియాలిటీకి ఇక్కడే ఉంటాడు, కానీ తలంపులతో పాపం, చూపులతో పాపం.
హల్లెలూయా. అలాగా ఈ దేహాన్ని పాడు చేసుకున్నా. ప్రభు నాకు ఈ మాట అది చదివిన తర్వాత నాకు స్ట్రైక్ అయినటువంటి మాట చెప్తే, చూపులతోనే ఎక్కడ ఉంటాం, ఇక్కడే ఉంటాం, మనసులో ఆలోచనలో కాదు. ఈ లెన్స్ ఎప్పుడైతే కళ్ళకు పెట్టేసుకొని సెల్ ఫోన్కి అటాచ్మెంట్ అయిందో ఆ గేమ్లోనికి డైరెక్ట్గా మనమే వెళ్ళి అక్కడ గేమ్ ఆడుతూ అక్కడ ఉన్నటువంటి వారితో పాపం చేస్తాం, వ్యభిచారం చేస్తాం. ఇంకా అది నెమ్మది నెమ్మదిగా అలవాటైపోతూ నెమ్మదిగా అలవాటైపోతూ నువ్వు డైరెక్ట్గా పాపంలోనికి ఈడ్చబడతావు. పక్కన ఎవరున్నా పట్టించుకునేటువంటి పని ఉండదు. రోజు ఇదే పాపం. జుకర్బర్గ్ చెప్తున్నాడు, ఇది త్వరలోనే ప్రపంచానికి మేము అందించబోతున్నాం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ ఏది నిన్ను దేవుని నుండి దూరం చేస్తుంది, అవ్వని రియాలిటీలోనికి తీసుకెళ్లాలని నాకు తను చెప్తా ఉంది అపవాది. అవ్వని ఏం చేస్తుంది, చూస్తూ ఉంది, కన్ను చూస్తూ తింటేనే కదా నువ్వు అసలు నిజమా ఉట్టిదో, రియాలిటీలోనికి రా నువ్వు అని అపవాది ప్రేరేపిస్తా ఉన్నాడు. రియాలిటీలోనికి రా, నిజమైన దానిలోనికి రా, ఆ శక్తి చాలా బాగుంటుంది, అది చాలా అద్భుతమైనగా ఉంటుంది అని తనను ప్రేరేపించడం ద్వారా ఆ రియాలిటీ ఏంటో తెలుసుకోవడం కోసం దాన్ని తినేసింది. హల్లెలూయా. ఈ రియాలిటీ కోసం చాలామంది పరిగెడతా ఉన్నారు, గేమ్స్ ఆడుతూ అనేక రకాలైనటువంటి పాపంలోనికి, గేమ్లో అనేక రకాలైనటువంటి కార్టూన్ బొమ్మలతో పాపం చేయడానికి వారితో పరిగెడతా ఉన్నారు యవనస్తులు, యవన స్త్రీలు. పని ఉండదు, ఏముండదు. ఏం చేస్తున్నావురా అంటే ఫోన్ నొక్కుతా ఉంటాడు. ఏం నొక్కుతున్నా అంటే మనం వెళ్ళేలోపు అక్కడ ఏమి ఉండవు, కనపడవు. హల్లెలూయా. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది ఏమని? నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల, నీ కుడి కన్ను నిన్ను, నీ స్నేహితుడు కానీ నిన్ను ఎవరైనా సరే దానిని నీకు పరిచయం చేయాలనుకుంటే వెంటనే వాడిని కట్ చేసుకోవటం మంచిది. నువ్వు వాడిని కోల్పోవటం వల్ల పోయేదేముండదు. చెడు వ్యక్తిని నీ యొక్క జీవితం నుండి దూరం అయిపోతావు. ఈ విర్చువల్ కెమెరా, ఈ విర్చువల్ లెన్స్లో నువ్వు అది పెట్టుకోగానే మనలను ఆ రియాలిటీలోనికి ఎవరైతే ఆ ప్రోగ్రామ్ చేశారో, ఆ డిజైన్ చేశారో అందులోనికే మనం ఇన్బిల్ట్ అయిపోతాం. వర్చువల్ వర్చువల్ హల్లెలూయా. నీ కుడి కన్ను నిన్ను అభ్యంతరపరచిన ఎడల దానికి పెరికి నీ యొద్ద నుండి పారవేయాలి, పారవేసేయాలి. చిన్నదైనా సరే ఏదైనా నిన్ను దేవుని భక్తి నుండి, దేవుని ప్రేమ నుండి, లేక ఇంట్లో వాళ్ళ సాంగత్యము నుండి నిన్ను దూరం చేస్తున్న సెల్ ఫోన్ కానివ్వండి, ఈ గేమ్స్ కానివ్వండి, వాటన్నిటి నుండి లేకపోతే రేపొద్దున అపవాది వాడే ప్రాముఖ్యమైనటువంటి ఆయుధము యవనస్తులను పాడు చేయడానికి వాడేటువంటి ఆయుధ ఆయుధం రియాలిటీ, రియాలిటీ, రియాలిటీ. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి వాటి నుండి మనం ఎంతగా పారిపోతామో దానిని బట్టి మనము దేవుని నామాన్ని ఘనపరచగలుగుతాం. లేని ఎడల మనము దేవుని నామాన్ని అవమానపరిచేవారిగా, దేవుడు మన పట్ల కలిగి ఉన్నటువంటి ఆయన ఉద్దేశాన్ని వ్యర్థపరిచిన వారిగా మనం మారిపోతాం. కాబట్టి ఈ విర్చువల్ గేమ్స్ విర్చువాలిటీలోనికి ఇప్పుడు మన ఇండియాలో అంత స్పీడ్గా లేదు కానివ్వండి, ఇతర దేశాలలో చిన్నపిల్లలు కూడా ఆ లెన్సులు పెట్టేసుకుంటున్నారు. ఆ కళ్ళకు లెన్సులు పెట్టుకొని గేమ్ ఆడుకుంటా ఉన్నారు, చదువుకుంటున్నాం అనుకుంటున్నారు, లేదంటే పక్కన డిస్టర్బెన్స్ రాకుండా మూవీస్ చూస్తున్నాము అని చెప్పి వారు చూస్తూ పాపములోనికి దిగజారిపోయేవారుగా ఉన్నారు. చాలా స్పీడ్గా యవనస్తులు చిన్నపిల్లల దగ్గర నుండి బాగా ఇది వారిని ప్రభావితం చేస్తూ ఉంది. హల్లెలూయా. ఈ జుకర్బర్గు తనతో పాటు ఉన్న కొంతమందికి కూడా దీనిని త్వరగా ప్రపంచానికి పరిచయం చేయాలి, ప్రజలను రియాలిటీలోనికి తీసుకెళ్ళిపోవాలి, ఆ మ ఇతర మనిషికిను తనకు ఉన్నటువంటి గ్యాప్ని తీసేయాలి, రియాలిటీగా వారు ముఖంని ముఖం చూసుకోవాలి, ఎదురు పక్క పక్కనే ఉన్నట్టుగా చూసుకోవాలి, వారితో కలిసి సంభాషిస్తున్నట్టుగానే చూసుకోవాలి అని వారు ఈ రియాలిటీలోనికి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. హల్లెలూయా. బైబిల్ గ్రంథం కూడా చెప్తుంది, ఈ రియాలిటీలోనే ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచి నడిచి వస్తా ఉంటే ఈ కళ్ళు ఏం చేసాయంటే రియల్గా ఉన్నటువంటి ప్రభువుని గుర్తించలేకపోయాయి. పాపాన్ని గుర్తిస్తున్నాయి, తప్పు చేయడానికి ప్రోత్సహించబడుతున్నాయి, కానీ నిజదేవుడు అయినటువంటి యేసు ప్రభు వారిని వీరు ఎవరు కూడా గుర్తించలేనటువంటి వారుగా ఉన్నారు. హల్లెలూయా. కాబట్టి ఈ మనము ఖచ్చితంగా దేవుని నామాన్ని మాత్రమే ఘనపరిచేవారిగా, కన్ను నిన్ను అభ్యంతరపరుస్తుందా? నీ చేతులు సెల్ ఫోన్ నొక్కడానికి అభ్యంతరపడుతున్నాయా? ప్రేరేపిస్తూ ఉంటే చేతిని వాత పెట్టుకోవాలి, దానికి మనం పనిష్మెంట్ ఇచ్చుకోవాలి. చదవట్లేకపోతే ఈపికి ఎలాగ పనిష్మెంట్ ఇస్తారో అలాగే మనం కూడా వాటన్నిటికి కూడా పనిష్మెంట్ ఇచ్చుకుంటూ దాని నుండి మనం దూరంగా పారిపోవటం వలన ప్రభువు మనలను ఇంకా తన దగ్గరకు చేర్చుకుంటూ ఉంటారు. ఆయన మాట్లాడాల్సి అనుకున్నటువంటి ప్రతి మాటను కూడా మనతో మాట్లాడడానికి ప్రభు ఇష్టపడతా ఉంటాడు. హల్లెలూయా. కీర్తనల గ్రంథంలో నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఆరవ వచ్చిన చరణాన్ని చూస్తే, తొంభై ఆరవ వచనంలో నూట పంతొమ్మిదవ కీర్తన తొంభై ఆరవ చరణం మనం చదువుకున్నాం. ఇవన్నీ ఆల్రెడీ రియాలిటీలో నుండే ప్రభు అందరినీ తీసుకొని వచ్చేసాడంట. నేను ఇంకొక మాట చెప్తా, రియాలిటీ మనం అనుకుంటాం సముద్రం పాయలవుతుందా అనుకుంటావా చెప్పండి? మళ్ళా ఊహిస్తాం. అది రియాలిటీగా ప్రభు చేసి చూపించాడు. సముద్రం పాయలయ్యి ప్రజలు నడుచుకుంటూ వెళ్ళటం, రియల్గా జీవించడం చూపించాడు. జీవితం దేవుని కొరకు జీవించడం చూపించాడు. ఆయన కొరకు జీవిస్తే ఆయన ఎంత రియాలిటీగా అద్భుతాలు చేస్తాడో ఆయన చూపించాడు. హల్లెలూయా. సకల సంపూర్ణతకు పరిమితి కలదని నేను గ్రహించి ఉన్నాను. అన్నీ సంపూర్ణానికి వచ్చేస్తా ఉన్నాయి. ఇవి ఒకప్పుడు జరిగినవే. ఈ రియాలిటీ, విర్చువల్ రియాలిటీ ఇవన్నీ కూడా ఒకప్పుడు కళ్ళ ముందు ఇజ్రాయెల్ ప్రజలు రియల్గా నడిపారు. దేవునితో కలిసి బతికారు భూమి మీద. హల్లెలూయా. మేఘము క్రింద మందసంలో ఆయన అతి పరిశుద్ధ స్థలములో కూర్చునున్నప్పుడు, అక్కడి నుండి మాట్లాడుతున్నప్పుడు రియల్టీగా బతికారు వాళ్ళు. హల్లెలూయా. ఈరోజు ఈ రియాలిటీని ఉపయోగించుకొని అపవాది అనేక రకాలుగా, ఓన్లీ గేమ్సే కాదండి, స్టడీ కానివ్వండి, ఇంకా అనేక రకాలైనటువంటి వాటిని వాడుకుంటూ యవనస్తులు చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారిని అందరినీ కూడా వారి వారి చేస్తున్నటువంటి పనులలో వారిని రియాలిటీకి దగ్గరగా తీసుకెళ్తున్నామని చెప్పి పాపంలోనికి తీసుకెళ్ళిపోవడానికి దారి తీసేటువంటి మార్గము సరళం చేయబడతా ఉంది. హల్లెలూయా. కాబట్టి వీటన్నిటి నుండి మనము దూరమైనప్పుడు, దాని దగ్గరికి వెళ్లకుండా దాని నుండి మనం వేరైనప్పుడు ప్రభు ఖచ్చితంగా మనతో కూడా ఉండి అపవాదిని జయించడానికి శక్తిమంతులుగా మనల్ని మారుస్తాడు. అన్ని సంపూర్ణతకు వచ్చేస్తూ ఉన్న సంపూర్ణతలోనికి ఏదైతే బైబిల్ గ్రంథంలో చెప్పబడి ఉన్నాయో అవన్నీ సంపూర్ణతలోనికి వచ్చేసాయి. హల్లెలూయా. అలాగే మందసాన్ని మోసుకొని వెళ్తున్నటువంటి యాజకులు జస్ట్ అలా కాలు టచ్ అయిందో లేదో అలా సముద్రం వెంటనే ఎలాగెళ్ళిపోయింది, వెనక్కి వెళ్ళిపోయింది. హల్లెలూయా. రియల్గా బతికారు దేవుని కోసం. ఈ రోజుల్లో ఆ రియాలిటీగా ఉండాలనుకుంటున్నాం, కానీ అపవాది ఏం చేస్తున్నాడంటే ఊహాలోకంలో బతికించాలని కోరుకుంటున్నాడు. మనం ఏదైతే ఊహిస్తున్నామో దానిని కళ్ళ ముందుకు చూపించి మనము కలకంటున్నట్టుగా, దానిలో మనమే రియల్గా బతుకుతున్నట్టుగా అలా బతికించడానికి వారు ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి వీటన్నిటికీ, ఈ సైన్స్ టెక్నాలజీలన్నిటికీ కూడా మనం దూరంగా పారిపోవాలి. ఎవరైనా ఇటువంటి లెన్సులు కొనుక్కొని చెయ్యాలి అని అనుకున్న వాళ్ళు వారు కూడా వారి యొక్క ఆలోచనను విరమించుకోవడం చాలా మంచిది. హల్లెలూయా. లేని యెడల మనము చాలా దేవునికి లెక్క అప్పచెప్పవలసిన వారుగా ఉంటాం. హల్లెలూయా. రోమీయులకు రాసిన పత్రికలో ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో ఏడవ అధ్యాయము ఏడవ వచనంలో పౌలు గారు చెప్తారు, కాబట్టి ఏమందుము? ధర్మశాస్త్రము పాపమైన అట్లనరాదు, ధర్మశాస్త్రము వలననే గాని పాపమనగా ఎట్టుదో నాకు తెలియకపోయాను. ధర్మశాస్త్రం చెప్తుంది పాపం అంటే ఏంటి, తప్పు అంటే ఏంటి, ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు. గత కాలంలో రెస్ట్రిక్షన్స్ లేనప్పుడు అనేకులు అనేక రకాలుగా బతికారు. కానీ దేవుడు ధర్మశాస్త్రం ఇచ్చిన తర్వాత వారి లైఫ్ మారిపోయింది. ప్రభు వారిని మార్చివేశాడు. కాబట్టి మనం కూడా మన జీవితాన్ని మార్చుకోవాలి. ఈ వర్చువల్ రియాలిటీలో బతకడానికంటే దేవునితో కలిసి జీవించడం చాలా మంచిది. ఏది నిన్ను ప్రేరేపిస్తూ ఉంటాయో పాపం చేయడానికి, ఈ రియాలిటీలోనికి తీసుకెళ్లాలని ఆశపడుతూ ఉన్నారో వాటన్నిటి నుండి మనం మన ఆశలను కోరికలను విరమించుకొని దేవుని వైపు మనము కొనసాగితే ప్రభు ఖచ్చితంగా మన పట్ల ఆయన కలిగినటువంటి ఉద్దేశాన్ని మనం నెరవేర్చువారుగా ఉంటాం. హల్లెలూయా. కాబట్టి ఈ మత్తయి సువార్తలో చెప్పినటువంటి మాట, నీ కన్ను నిన్ను అభ్యంతరపరిస్తే, నీ చేతులు పాపం చేయడానికి నిన్ను ప్రేరేపిస్తే, నీ నాలుక నిన్ను ప్రేరేపిస్తే, వినడానికి నీ చెవులు నిన్ను ప్రేరేపిస్తే, వాటన్నిటికీ మనము సరైనటువంటి మనకు మనమే ఒక తీర్మానం చేసుకొని వాటితో మనం చెప్పాలి, ఇవి దేవుని మాటలే వినాలి, కానీ ఈ లోక మాటలు వినకూడదు అని మనలను మనం యేసు రక్తంలో కడుగుకొని దేవుని కొరకు మనలను పరిశుద్ధంగా దేవుని ఆలయముగా మనము మార్చుకున్నప్పుడు ఖచ్చితంగా ప్రభువు మనం పట్ల అద్భుతం చేస్తారు. హల్లెలూయా. కాబట్టి ఏది చూస్తేనే పాపం, గత కాలంలో చేస్తే పాపం, క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఇంకా పరిశుద్ధతను ప్రభు కోరుకుంటూ ఉన్నాడు.
చాలా పరిశుద్ధత ఎంతగా ఉన్నాడంటే, నేను పరిశుద్ధుడను కనుక మీరు కూడా సమస్త ప్రవర్తనల యందు పరిశుద్ధులుగా ఉండండి అని చెప్తున్నాడు. చూస్తేనే తప్పని చెప్తున్నాడు. ఈ వర్చువల్ రియాలిటీలో చూడటమే కాదు, అందులో మనము పార్టిసిపేట్ చేస్తారు అని ఆ సాఫ్ట్వేర్ డెవలప్ చేసేవారు అందరూ కూడా చెప్తా ఉన్నారు. కాబట్టి మనం వీటన్నిటి నుండి అవేర్నెస్ కలిగి పాపమును విడిచి దేవుని తట్టు తిరిగి మనము చేసే పాపములన్నిటినీ దేవుని యొద్ద ఒప్పుకొని, చీకటిలో కానివ్వండి, ఎలా చేసినా కానివ్వండి, అన్నీ కూడా ప్రతీది దేవుని సన్నిధిలో ఒప్పుకొని మనం పరిశుద్ధంగా జీవించటానికి మనం మనల్ని మనం దేవునికి అప్పగించుకోవాలి. కాబట్టి ఈ రాత్రి చూపుతో గేమే కదా ఆడుతుంది, చూస్తూనే కదా, చేతులతోనే కదా, మాటలతోనే కదా నేను చేస్తుంది, ఏం చేయట్లేదు కదా అంటే బైబిల్ చెప్తుంది అవన్నీ నిన్ను రేపొద్దున వర్చువల్ రియాలిటీలోనికి తీసుకెళ్లేటువంటివి, నిన్ను పాపములోనికి శాపములోనికి తీసుకెళ్తాయి. కాబట్టి వాటన్నిటి నుండి నువ్వు బయటికి వచ్చేయాలనేది దేవుని యొక్క ముఖ్య ఉద్దేశమై ఉంది. కాబట్టి నేను ముగిస్తున్నా, ఎవరైతే పాపం చేస్తున్నారో, ఎవరైతే యవన కాలంలో పట్టబడి ఉన్నారో, ఎవరైతే దేవుని చిత్తాన్ని విడిచి తమ స్వచిత్తాన్ని నెరవేర్చుకోవాలనుకుంటున్నారో, రక్షణ పొందిన వాళ్ళే కానివ్వండి, రక్షణ పొందని వారే కానివ్వండి, వారందరికీ చెప్తున్నా, నీ మనసులో దురుద్దేశం ఉంచుకొని పైకి భక్తి గలవారుగా వేషాలు వేసుకోకూడదు. మనసులో పాపం ఉంచుకొని పైకి ఏం తెలియని వారిలాగా ఉండటం అనేది చాలా ఘోరమైనటువంటి అపరాధం, పాపం. ఖచ్చితంగా శిక్ష వస్తాయి అలాంటివి. నువ్వు అలా చేయటం వలన రక్షణ పొందలేని వాడితో సమానం. అసలు నీకు రక్షణ లేదు హండ్రెడ్ పర్సెంట్. శరీరానుసారంగా నువ్వు బతకటానికి నువ్వు రక్షణ పొందలేదు అంటే నువ్వు గత కాలానికి చచ్చిపోలా, అప్పుడు చేసి వచ్చావు, మరలా ఇప్పుడు నీ చూపులతో చర్చిలోకి వచ్చిన వాళ్ళతోనేవ్వండి, బయట తిరుగుతున్న వారితోనే కానివ్వండి, నువ్వు నీ మనసులో ప్రభు అదే మాట చెప్పింది, చూస్తేనే పాపం. కాబట్టి ఎంత పరిశుద్ధంగా ఉండాలో ప్రభు మనందరినీ హెచ్చరిస్తా ఉన్నాడు. మన అందరం అలాగే అంత పరిశుద్ధంగా మనల్ని మనం కాపాడుకుందాం, మన రక్షణను అంతం వరకు కొనసాగిద్దాం. ప్రభు మనకు తోడై ఉండి నడిపించునుగాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీ వందనాలు.
కళ్ళతో చూస్తే పాపమని గత కాలంలో ధర్మశాస్త్రం అయా చేస్తే పాపం అంటున్నావు, కానీ నూతన నిబంధన వచ్చిన తర్వాత చూస్తేనే పాపం అన్నావు. అంటే మేము ఇంకా మమ్మల్ని మేము ఎంత పరిశుద్ధంగా కాపాడుకోవాలో నువ్వు మాకు చెప్పి మంచి మార్గంలో నడవాలి, ఎందుకంటే నేను పరిశుద్ధునని చెప్పావు. రానున్న దినాలలో ఎంత భయంకరమైన పరిస్థితులు వస్తాయని వర్చువల్ రియాలిటీలోనికి ప్రజలందరూ అడుగు పెడతారని, వాటిలో అనేక రకాలైనటువంటి పాపం ఉంటుందని ఆయన ముందుగానే మాకు హెచ్చరించినందుకు వందనాలు. అటువంటి రియాలిటీలోనికి మేము వెళ్లకుండా నిజదేవుడైనా మిమ్మలను మేము సేవించి ఆరాధించి మా రక్షణ జీవితాన్ని కట్టుకుని వారుగా సహాయం చేయమని, కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను దీవించి ఆశీర్వదించమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.